తిరుచానూరులో IT శాఖ మంత్రి, టీడీపీ యువ నాయకులు నారా లోకేష్ పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా IT శాఖ మంత్రి, టీడీపీ యువ నాయకుడు నారా లోకేష్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుగుతున్న విషయం విదితమే. ఈ క్రమంలో తిరుచానూరు నవజీవన్ అంధుల పాఠశాలలో నారా లోకేష్ పుట్టినరోజు వేడుకలను టీడీపీ Tirupati రూరల్ అధ్యక్షులు ఈశ్వర్రెడ్డి, టీడీపీ తిరుచానూరు గ్రామాధ్యక్షులు కిషోర్ రెడ్డిల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా భారీ కేక్ను కట్ చేసి పరస్పరం తినిపించుకుని నారా లోకేష్కు శుభాకాంక్షలు తెలియజేశారు. అలాగే నవజీవన్ అంధుల పాఠశాలలో గల విద్యార్థులకు అన్నదాన కార్యక్రమం చేశారు. ఈ సందర్భంగా Tirupati రూరల్ మండల అధ్యక్షులు ఈశ్వర్రెడ్డి మాట్లాడుతూ, చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని సూచనల మేరకు ప్రత్యేక ప్రతిభావంతులైన విద్యార్థుల మధ్య నారా లోకేష్ పుట్టినరోజు వేడుకలను జరుపుకోవడం చాలా సంతోషకరంగా ఉందని పేర్కొన్నారు. యువగళం పాదయాత్రలో నారా లోకేష్ ఇచ్చిన హామీల మేరకు చంద్రగిరి నియోజకవర్గ యువతకు ఉద్యోగ, ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నారని స్పష్టం చేశారు. రాబోయే కాలంలో చంద్రగిరి నియోజకవర్గం నారా లోకేష్ మార్గదర్శకత్వంలో, పులివర్తి నాని నాయకత్వంలో మరింత అభివృద్ధి చెందుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర టీఎన్టీయూసీ కార్యనిర్వాహక కార్యదర్శి అమ్మినేని మధు, Tirupati మండల తెలుగు యువత అధ్యక్షుడు సురేంద్ర, జిల్లా తెలుగు యువత హరిరామరెడ్డి తదితరులు పాల్గొన్నారు.